అందరికీ నమస్కారం. ఈరోజు మనం vruchikarasi వారి గురించి తెలుసుకుందామండి. vruchikarasi వారికి ఈ జూలై నెల పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలో మీ జీవితంలో ఏం జరగబోతుందనేది తప్పకుండా తెలుసుకోండి. వృశ్చిక రాశిలో జన్మించిన వారు నిజంగా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి ఒక అదృష్టకాలం అనేది ప్రారంభమైందనే చెప్పుకోవాలి. మరి ఇన్ని రోజుల నుండి లేనిది ఈ నాలుగు రోజుల్లో మాకు అదృష్టం కలుగుతుందా అని మీరు సందేహించవచ్చు. చెప్పలేమండి. ఈ రాశి వారిలో ఉండేవారికి అందరికీ కూడా జరుగుతుందని కాదు అర్థం. కొంతమందికి అంటే వారు చేసుకున్నటువంటి కర్మఫలాల ఆధారంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా అనుకూలంగా ఉంటుంది. అలాగే వారి యొక్క నక్షత్ర బలం కావచ్చు, వారు చేసినటువంటి పనులు కావచ్చు, లేదంటే వారి యొక్క పూర్వీకుల యొక్క శాపాలు కావచ్చు, లేదంటే నాగ సర్పదోషాలు కావచ్చు, ఇలా అందరికీ కూడా ఒకరి మీదే ప్రభావం అయితే చూపించవు. కాబట్టి ఈ రాశి వారిలో ఉండేవారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజున ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. అయితే మీ తలరాతను మార్చేటటువంటి శక్తి మీ చేతుల్లో కొన్ని కొన్నిసార్లు భగవంతుడు అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు. అంటే మనం చేసేటటువంటి పనులపైన మా తల మన యొక్క తలరాతను కూడా మార్చుకునేటటువంటి శక్తి ఉంటుందట. దానికి మనం చేసేటటువంటి పనులు కూడా ఒక మూలమనే చెప్పుకోవచ్చు. అయితే మనం ఎక్కువగా మంచి పనులు చేస్తూ దైవారాధనలో గడుపుతూ ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మనకు మనం సృష్టించుకున్నట్లయితే మన తలరాత కూడా పూర్తిగా మారిపోయేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ ఇంట్లో కొన్ని తెలియనటువంటి అంటే మీకు తెలియనటువంటి నెగిటివ్ ఎనర్జీ కలిగించేటటువంటి కొన్ని వస్తువులు కూడా మీ ఇంట్లో కొన్ని ఉన్నాయి. వాటి గురించి కూడా తెలుసుకొని వాటిని మీకు తెలిసిన తర్వాత బయటపడేయండి. అలాగే మీ నాలుగు రోజుల్లో మీ జీవితంలో ఏం జరుగుతుందనేది కూడా తెలుసుకుందాం. ఈ రాశి వారికి విశిష్టమైనటువంటి గౌరవం ఉంది. ఈ రాశి చక్రంలో ఎనిమిదవ స్థానంలో ఉండేటటువంటి vruchikarasi మిగిలిన రాశుల కంటే కూడా భిన్నమైనది, అత్యంత లోతైనది. వీరిని పూర్తిగా అర్థం చేసుకోవడం అనేది సాధ్యం కాదు. ఇక ఈ రాశి వారికి అధిపతి కుజుడు. ఈయనను అంగారకుడు అని కూడా పిలుస్తారు. కుజుడు ధైర్యానికి, పోరాటానికి, శక్తికి ప్రతీకగా ఉంటాడు. అందుకే ఈ లక్షణాలన్నీ కూడా vruchikarasi వారిలో బలంగా కనిపిస్తాయి. వీరిలో అపారమైనటువంటి ఒక శక్తి దాగి ఉంటుంది. దానిని సరైనటువంటి మార్గంలో పెడితే అద్భుతాలు సృష్టిస్తారు. ఈ రాశి యొక్క చిహ్నం తేలు. తేలు చూడడానికి ప్రశాంతంగా తన పని తాను చేసుకుంటూ ఎవరైనా కానీ దాన్ని కదిలిస్తే తప్పకుండా వారిని అనవసరంగా ఎవరైతే ఈ రాశి వారిని రెచ్చగొట్టినప్పుడు తన యొక్క తేలు ఏ విధంగా ఆత్మరక్షణ కోసం వేరే వారిని కుడుతుందో ఆ విధంగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కూడా అచ్చం వీరి జోలికి ఎవరైనా వెళ్ళారు అంటే అస్సలు ఊరుకోనండి. వివాదాలకు, గొడవలకు వంద అడుగుల దూరంలో ఉంటారు. ఎవరైనా కానీ వీరిని మోసం చేసినా, కించపరిచినా, లేదంటే వీరి ఆత్మాభిమానాన్ని కొంచెం దెబ్బతీసినా అస్సలు సహించలేరు. ఇక వీరి స్పందన చాలా తీవ్రంగా ఊహించని విధంగా ఉంటుందన్నమాట. ఇక ఈ రాశి వారి యొక్క అంటే మనస్తత్వం ఎలా ఉంటుందంటే గుణగణాలు కనుక తెలుసుకున్నట్లయితే వీరికి ఎంత కఠినమైనటువంటి కోపం వస్తుందో అంతే ప్రేమ కూడా ఉంటుంది. అలాగే ప్రేమ, ద్వేషం, ఆనందం, బాధ ఇలా ఏదైనా కానీ వీరు చాలా తీవ్రాతి తీవ్రంగా తీసుకుంటారనమాట. అలాగే ఈ రాశివారి యొక్క ముఖ్య లక్షణాల్లో ఒకటి వీరి రహస్య స్వభావం. అలాగే వీరు తమ మనసులో విషయాలను అంత సులభంగా ఎవరితో కూడా పంచుకోవడానికి ఇష్టపడరు. వీరి జీవితం ఒక తెరిచినటువంటి పుస్తకంలా ఎప్పటికీ ఉండదు. వీరి గురించి పూర్తిగా తెలుసుకోవడం అనేది అసాధ్యం. ఈ కారణంగా వీరిని చాలామంది అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఇక అలాగే వీరి భావాలను, బలహీనతలను బయటపెడితే ఇతరులు వీటిని అలుసుగా తీసుకుంటారేమోనని చెప్పి తెలియనటువంటి భయం వీరిలో ఉంటుంది. అందుకే తమ చుట్టూ ఒక అదృశ్యమైనటువంటి గోడను కట్టుకొని జీవిస్తూ ఉంటారు. కేవలం తాము పూర్తిగా నూటికి నూరు శాతం నమ్మినటువంటి వ్యక్తులతో మాత్రమే ఆ యొక్క అనుబంధం అనేది కొనసాగిస్తారు. వీరికి ఉన్నటువంటి మరొక అద్భుతమైనటువంటి ఏమిటి అంటే జ్ఞానం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి మనసులో ఏముందనేది, అలాగే ఎదుటి వ్యక్తులతో ఏం మాట్లాడాలి, వారు ఎలా మాట్లాడుతున్నారు, వారిలో ఎంతవరకు నీతి నిజాయితీ ఉన్నాయనేది కూడా బాగా కనిపెడతారు. అసలు వారి ఉద్దేశం ఏమిటనేది కూడా తెలుసుకుంటారు. ఈ శక్తి కారణంగా వీరిని దాదాపు మోసం చేయడం అనేది అసాధ్యం. ఎవరైనా వీరి ముందు నాటకాలు ఆడినా లేదంటే ఏదైనా కళ్ళబుల్లి మాటలు చెప్పినా వెంటనే దొరికిపోతారు. అందుకే ఎప్పటికీ కూడా వీరిని నిజాయితీని, అలాగే వీరు చేసేటటువంటి పనులను ఇష్టపడుతూ ఉంటారు జనాలు. అలాగే నమ్మకమైనటువంటి స్నేహితులు స్నేహం కోసం ప్రాణం ఇవ్వడానికైనా ఈ రాశివారు వెనకాడరండి. అలాగే స్నేహితుల కష్టం వస్తే ప్రపంచంతోనైనా పోరాడేందుకు సిద్ధంగా ఉంటారు. అలాగే వారి స్నేహం చాలా లోతైంది, శాశ్వతమైనది. అలాగే పై పై మెరుగుల కోసం అంటే ఎవరో చూస్తున్నారు, ఎవరినో మభ్యపెట్టాలనేటటువంటి ఉత్సాహంతో వీరెప్పుడూ కూడా చేయరు. మంచి స్నేహాన్ని పొందడం కోసం నిరీక్షిస్తూ ఉంటారు. నీతి నిజాయితీని, నమ్మకాన్ని పూర్తిగా ఎవరైనా కానీ ఒక వ్యక్తి మంచివాళ్ళు అని చెప్పి నమ్మితేనే వారితో బాగుంటారనమాట. ఇక అలాగే ఎంత మంచి స్నేహితులతో ఎంత సమయం గడుపుతున్నా కానీ వీరి చుట్టూ ఉన్నటువంటి అంటే ఎవరైనా ఉన్నటువంటి వ్యక్తులతో కానీ, బంధువర్గంతో కానీ, లేదంటే ఇంట్లో కుటుంబ సభ్యులతో కానీ అందరితో సమానంగా ఉంటారు. ఇక ఈ రాశి వారితో ఎవరైనా కానీ వీరి జోలికి వస్తే నిప్పుతో చెలగాటంలాగా ఉంటుందన్నమాట. అలాగే ఓటమిని అంత సులభంగా అంగీకరించరు. ఒకసారి ఓడిపోయినా కానీ తరువాత మరలా రెట్టింపు బలంతో ప్రయత్నించి విజయాన్ని సాధించేంత వరకు విశ్రమించరు. అలాగే వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్నిసార్లు కింద పడినా వీరిలో ఉండేటటువంటి పట్టుదల, దృఢమైనటువంటి సంకల్పం వీరిని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి. అందుకే వీరు ఏ రంగంలో ఉన్నా మంచి నాయకులుగా ఎదుగుతారు. పది మందికి దారి చూపిస్తారు. వృత్తి జీవితంలో వీరు అంకితమైనటువంటి భావంతో పనిచేస్తారు. ఏదైనా పనిని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసేంత వరకు విడిచిపెట్టరు. వీరి ఏకాగ్రత అమోఘం. పరిశోధన, గూఢాచార్యం, అలాగే సైకాలజీ వంటి మంచి మంచి విశ్లేషమైనటువంటి రంగాల్లో వీరు అద్భుతంగా రాణిస్తారు. అలాగే వీరికి అధికారం అంటే ఇష్టం. ఇతరుల కింద పనిచేయడం అంటే అసలు ఇష్టం ఉండదు. నాయకత్వం వహించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరిలో సహజమైనటువంటి నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. ఒక బృందాన్ని నడిపించడంలో, కష్టమైనటువంటి పనిని పూర్తి చేయడంలో వీరు ఎప్పుడూ కూడా ముందుంటారనమాట. ప్రేమ సంబంధాల విషయంలో కూడా ఈ రాశివారు చాలా అమితంగా ఉంటారు. ప్రేమించిన వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. అలాగే మంచి సమయంలో అంటే వీరి భావన అనేది ఎదుటి వ్యక్తులకు అర్థమయ్యేలా చెప్తారనమాట.
తమ భాగస్వామి నుండి మంచి నిజాయితీని, ప్రేమను ఎప్పుడూ కూడా పొందడానికి ముందుంటారు. అంతేకాకుండా వారి ప్రేమ ఏ విధంగా అయితే అద్భుతంగా ఉంటుందో ఎదుటి వ్యక్తుల యొక్క ప్రేమ, నిజి నీతి, నిజాయితీ కూడా అంతే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అలాగే వీరికి వీరిలో ఉండేటటువంటి మొండితనం ఒక్కొక్కసారి వీరికి మేలు చేస్తే ఒక్కొక్కసారి కీడు కూడా చేస్తుంది. ఒకసారి ఏదైనా నిర్ణయం తీసుకున్నారంటే సాక్షాత్తు భగవంతుడు వచ్చి చెప్పినా కూడా వీరి మనసును మార్చడం అనేది కష్టం అనమాట. ఆ నిర్ణయం తప్పని చెప్పి తెలిసినా తమ పట్టుదలను విడిచిపెట్టకుండా ఉంటారు. అలాగే ఆ మొండి పట్టుదల కొన్నిసార్లు వీరిని విజయానికి దగ్గర చేస్తే మరికొన్నిసార్లు మంచి సంబంధాలు దెబ్బతినడానికి కూడా కారణమవుతుందన్నమాట. ఇతరుల సలహాలను వినడానికి వీరు ఎక్కువగా ఇష్టపడరు. తమకు తెలిసిందే సరైందని చెప్పేటటువంటి భావన వీరిలో బలంగా పాతుకుపోయి ఉంటుంది. అలాగే వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బును అనవసరంగా ఖర్చు చేయరు. అలాగే భవిష్యత్తు కోసం పొదుపు చేయడంలో, పెట్టుబడులు పెట్టడంలో వీరు ముందుంటారనే చెప్పుకోవాలి. వీరికి డబ్బంటే కేవలం విలాసం కాదు, ఒక భద్రతను, శక్తిని ఇస్తుందని అర్థం చేసుకుంటారు. అలాగే నిజాలను అన్వేషించాలనేటటువంటి తపన కూడా ఎక్కువగా ఉంటుంది. మానసిక ప్రశాంతత వీరికి ఎక్కువగా లభిస్తుంది. అయితే ఈ రాశివారి స్త్రీలు ఎప్పుడూ కూడా పుట్టింటి కన్నా కూడా మెట్టినింట అదృష్టం అనేది రెట్టింపయ్యేలా ఉంటారనమాట. అలాగే ఈ రాశి స్త్రీలను ఏ పురుషులైతే వివాహం చేసుకుంటారో వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. వీరి జీవితం వివాహం ముందుకు, వివాహం తర్వాత చాలా మారిపోతుంది. మగవారు అంతకుముందు ఎన్ని కష్టాలు పడి ఉన్నా కానీ, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా ఈ రాశి స్త్రీ వారి జీవితంలో గృహలక్ష్మిగా ప్రవేశించిన తరువాత నుండి వారి దశ తిరిగిపోతుందన్నమాట. అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. సంపాదన పరంగా తిరుగుండదు. ఊహించని మార్గాల నుండి ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి ఈ రాశి స్త్రీలను వివాహం చేసుకునేటటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో వారు నిజంగా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి పురుషుల విషయానికి వస్తే వీళ్ళు కూడా ఏం తక్కువ కాదండి. ఈ రాశి పురుషులు కూడా అత్యంత ఉత్తమమైనటువంటి వ్యక్తిత్వం, అపారమైనటువంటి తెలివితేటలు ఉన్నవారు. ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, చిన్న పనైనా అందులో అచంచలంగా చక్కగా ఎదుగుతూ ఉంటారు. కోట్లు సంపాదించకపోయినా కానీ మంచిగా ఏదైనా కానీ కొంత డబ్బునైతే సంపాదించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా కష్టాలు, సమస్యలు ఎక్కువ స్థాయిలో ఉంటాయండి. కష్టాలు లేనటువంటి మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరూ ఉండరు. కానీ ఈ రాశి వారికి ఏంటంటే కొంచెం కష్టాలు అనేవి తీవ్రంగా ఉంటాయన్నమాట. అలాగే వీరిని నిరంతరం పరి ఎప్పుడూ కూడా కష్టాలు, సమస్యలు పరీక్షిస్తూ ఎదుర్కొంటూ ఉంటా ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటారు. వీరికి కఠినమైనటువంటి పరిస్థితులు రావడానికి కొన్ని ప్రధానమైనటువంటి కారణాలు కూడా ఉన్నాయి. వీరి చుట్టూ ఉన్నటువంటి మనుషులు కావచ్చు, అలాగే వీరి జీవితంలో ఎక్కువగా వీరు నేర్చుకున్నటువంటి గుణపాఠాలు కావచ్చు. నమ్మినటువంటి వారి వీరికి ఎక్కువగా గుణపాఠాలు నేర్పిన వ్యక్తులు ఉన్నారు. అయితే మీ అదృష్టాన్ని అడ్డుకుంటూ మీ ఇంట్లో తిష్ట వేసినటువంటి కొన్ని రకాల వస్తువులు ఏమిటో తెలుసుకోండి. తక్షణమే వాటిని బయటపడాలని చెప్పి ఇప్పుడే సిద్ధంగా ఉండండి. మరి ప్రతి ఒక్క వస్తువు గురించి జాగ్రత్తగా తెలుసుకుని బయటపడేయండి. మొట్టమొదటిది ఏమిటి అంటే ఆగిపోయినటువంటి గడియారాలు, అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి విరిగిన పగిలిపోయినటువంటి ఏదైనా గాజు వస్తువులు, అలాగే మీ ఇంట్లో అసలు చిరిగిపోయినటువంటి బట్టలు, వాడి వాడకుండా ఉన్నటువంటి బ అంటే దుస్తులు ఉంటాయి కదండి, పాడై అంటే చాలా రోజుల నుండి అంటే మీకు అవసరం లేకపోయినా ఎక్కువగా ఉన్నటువంటి దుస్తులు ఉంటాయి కదా, అటువంటివి కూడా ఒక కారణం. అలాగే ఒక బలమైనటువంటి సంకేతం మీ పనుల్లో అనవసరమైనటువంటి ఆటంకాలు కలగడం లేదంటే ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. ఆగిపోయినటువంటి గడియారం అనేది మీ ఇంట్లో ఉంటే అది నిరంతరం ఒక రకమైనటువంటి ప్రతికూలమైనటువంటి శక్తిని, అలాగే మీకు కొంచెం జీవితాన్ని తారుమారు చేసే విధంగా ఉంటుందన్నమాట. ఎంతో ఆశయాలతో ఆగిపోయినటువంటి కాలం అనేటటువంటి నెగిటివ్ ఎనర్జీ మీ పురోగతిని పూర్తిగా స్తంభింపచేస్తుంది. అంటే అందుకే వాటిని బాగు చేయించుకోండి, లేదంటే ఏమాత్రం ఆలోచించకుండా ఇంటి నుండి బయటపడేయండి. అలాగే మరొక వస్తువు ఏమిటంటే పగిలిపోయినటువంటి చిట్లిపోయినటువంటి పాత్రలు వంటగదిలో ఉంటే పగిలిపోయినటువంటి కప్పులు కానీ, లేదంటే అంచులు వదిలినటువంటి ప్లేట్లు కానీ, గాజు గ్లాసులు కానీ ఇటువంటివి కూడా ఇంట్లో ఉంచుకోకూడదండి. ఇవి కూడా దరిద్రానికి, అనారోగ్యానికి, అశాంతికి నిలువెత్తు చిహ్నాలు. వాస్తుశాస్త్ర నిపుణులు కూడా ఈ విధంగా ఈ విషయాన్ని బలంగా ఎన్నోసార్లు హెచ్చరించారు. అలాగే పగిలినటువంటి వస్తువులను ఆ వస్తువుల్లో భుజించడం కానీ, వాటిని ఇంట్లో ఉంచుకోవడం కానీ, వాటి వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశిస్తుంది. ఇది మీ ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి హాని కలిగిస్తుంది. కాబట్టి ఈరోజే మీ వంటగదిలో ఉన్నటువంటి ఆ వస్తువులు ఉంటే ఒకసారి చూసుకొని అలాంటి వస్తువులను ఎక్కడున్నాయో వాటిని, అంటే మీకు కొంచెం మమకారం ఉన్నప్పటికీ కూడా వెంటనే వాటిని బయటపడేయండి. మీ ఇంటికి మీరు చేసేటటువంటి పెద్ద మేలు అని చెప్పి తెలుసుకోండి. అద్దాలు, పగిలినటువంటి అద్దాలు ముఖం చూసుకోవడం అరిష్టం అని చెప్పి మన పెద్దలు కూడా చెబుతూ ఉంటారు కదా. కాబట్టి ఒకసారి గుర్తు చేసుకొని, అదేం పెద్ద మూఢనమ్మకం కాదండి, దాని వెనుక ఏదో ఒక శాస్త్రీయ మానసిక కారణం ఉండే ఉంటుంది కాబట్టి మన పెద్దవాళ్ళు చెబుతారు. కాబట్టి పెద్దలు చెప్పినటువంటి మాటల్లో ఎంతో వాస్తవం ఉంటుంది. కాబట్టి ఆ ప్రతికూలమైనటువంటి ప్రభావం అనేది మనపై దెబ్బతీస్తుంది. నేను సరిగా లేను, నా జీవితం ఇలాగే ముక్కలైపోయింది అనేటటువంటి భావన మన మనసులో ఏర్పడుతుంది. ఇది తెలియకుండానే మనల్ని నిరాశలోకి వెళ్ళేలా గురిచేస్తుంది. అంతేకాకుండా వాస్తుశాస్త్ర ప్రకారం పగిలినటువంటి అద్దం ఇంట్లో ఉంటే మన జీవితం కూడా విచ్ఛిన్నం చేసే ప్రతికూలమైనటువంటి శక్తి మరింత ఎక్కువగా అవుతుందట. అలాగే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మనస్పర్ధలు, అనవసరమైనటువంటి చికాకులు ఇటువంటివి ఎక్కువగా పెరుగుతాయి. కాబట్టి ఇంట్లో అద్దం పగిలి ఉంటే దాన్ని వెంటనే బయటపడేయండి. అలాగే మరొకటి, దేవుడి పటాలు, విగ్రహాలకు సంబంధించినటువంటి అవి కూడా ఏదైనా విరిగిపోయి ఉంటే వాటిని కూడా గుడిలోనో లేదంటే పారేటటువంటి నదిలోనో విడిచిపెట్టండి. ఎందుకంటే పగిలినటువంటి దేవుడి విగ్రహాలను అసలు ఉంచుకోకూడదు. అలాగే విగ్రహాలను, పటాలను పూజించడం వల్ల మనకు ఎటువంటి పూజా ఫలం కూడా అటువంటి విగ్రహాలను పూజిస్తే దక్కకపోగా మహాదోషం కూడా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా పగిలిపోయినటువంటి ఆ విగ్రహాలను, ఆ దైవాన్ని అవమానించినట్లు అవుతుంది. మన పూజ కూడా స్వీకరించరు. కుటుంబ శ్రేయస్సుకు అది పెద్ద మంచిది కాదు. కాబట్టి పగిలినటువంటి విగ్రహాలు ఉంటే మనకు ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలాగే ఒకే దేవుడికి సంబంధించినటువంటి రెండు మూడు విగ్రహాలు, చిత్రపటాలు పక్కపక్కనే పెట్టి పూజించకూడదు. ఉదాహరణకు రెండు వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాలు, లేదంటే శ్రీ మహావిష్ణువు విగ్రహాలు లేదంటే పరమేశ్వరుడు యొక్క విగ్రహాలు ఇంట్లో అదనంగా ఉన్న పగిలినటువంటి పటాలను, విగ్రహాలను ఏదైనా కానీ గుడిలో కానీ భక్తితో పెట్టరండి, లేదంటే పారే నీటిలో కలపండి. ఈ విధంగా మీరు ఇంట్లో ఉన్నటువంటి ఈ ముఖ్యమైనటువంటి వస్తువులను తప్పకుండా చేసుకోండి. చనిపోయినటువంటి మీ పెద్దలు, పితృదేవులు వాడి పితృదేవతలు వాడినటువంటి వస్తువులు ప్రేమతో, గౌరవంతో వారి గుర్తుగా వారు వాడినటువంటి మంచాలు, చేతికర్రలు, దుస్తులు, కళ్ళజోళ్ళు ఇటువంటి వస్తువులను కూడా ఇంట్లో కొంతమంది దాచుకుంటూ ఉంటారు. ఇది ఏదైనా కానీ అంటే మీ మనసుకు కొంచెం బాధ అనిపించేటటువంటి సంఘటన అయినా కానీ వాస్తుశాస్త్ర ప్రకారం ఇది కూడా చాలా పెద్ద దోషమట. చనిపోయిన వారి ఆత్మ వారు వాడినటువంటి వస్తువులతో ఒక బలమైనటువంటి బంధాన్ని పెంచుకొని అది వారిని విడిచిపెట్టి ఉన్నత లోకాలకు వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటుందని చెబుతారు. దీనివల్ల వారి ఆత్మ శాంతించదు. అలాగే ఇంట్లో నివసించే వారికి కూడా అశాంతి, తెలియనటువంటి ఆందోళన, పనుల్లో ఆటంకాలు, నిద్రలో పీడకలలు, ఆరోగ్య సమస్యలు ఇటువంటివి కలుగుతాయి. వారి ఆత్మ శాంతించి వారు ఉన్నత గతులు పొందాలంటే వారు వాడినటువంటి వస్తువులను పేదవారికి దానంగా ఇవ్వండి, లేదంటే ఎక్కడైనా కానీ బయటపడేయండి. అలాగే ఈ విధంగా చేసి చూడండి, మీ జీవితంలో ఎటువంటి మార్పు చేర్పులు అనేవి రాబోయే రోజుల్లో కలుగుతాయనేది మీరు చూస్తారు. అయితే ఈ నాలుగు రోజుల్లో కూడా మీ మీ పనుల్లో చక్కగా మీరు బిజీగా ఉంటారు. అంతేకాకుండా మీకు తెలియకుండానే మంచి అదృష్టాన్ని కూడా మీరు పొందుతారనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే ఈ రాశి వారికి ఒక చక్కని అంటే మీకు సంబంధించినటువంటి మంచి ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకున్నారని అనుకుంటున్నానండి. మంచి ఇన్ఫర్మేషన్ ఈ రాశి వారికి లభించిందని అనుకుంటున్నాను. మరి తెలుసుకున్నారు కదండి, ఈ రాశివారు ఏ వస్తువులను ఇంట్లో ఉంచుకోవాలి, ఏ వస్తువులను ఇంట్లో ఉంచకూడదనేది తెలుసుకున్నారు కదా. మరి తప్పకుండా మీకు వీలైతే ఇటువంటి వస్తువులు ఇంట్లో ఉంటే తీసి బయటపడేయండి. తిరిగి మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం.